Welcome to V1 news. జాతీయ కుటుంబ ప్రయోజన పథకానికి అర్హులు దరఖాస్తు చేసుకోవాలి. వేర్వేరు ప్రకటనలో వెల్లడించిన సబ్ కలెక్టర్ వికాస్ మహతో, తహసీల్దార్ విఠల్. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBS నకు అర్హులైన వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో, తహసీల్దార్ విఠల్ వేరువేరు ప్రకటనలో సూచించారు. కుటుంబ పోషణ జరిపించే ప్రధాన వ్యక్తి 18 సంవత్సరాల పైబడి 60 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు మరణిస్తే వారి కుటుంబానికి ఈ పథకం కింద 20,000 రూపాయల ఆర్థిక సాయం అందుతుందని వారు వెల్లడించారు. ఇందుకుగాను మృతి చెందిన వ్యక్తి మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, లబ్ధి పొందే వారసులు వారి యొక్క ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, కుల, ఆదాయ ధృవ పత్రాలను జతపరిచి ఆన్లైన్ దరఖాస్తు చేయాలని వారు సూచించారు. ఇటీ దరఖాస్తులను విచారణ అనంతరం అధికారుల ద్వారా ప్రభుత్వానికి నివేదించడంలో ఈ పథకానికి చెందిన డబ్బులు వారి అకౌంట్లోకి జమ అవుతాయని సబ్ కలెక్టర్ వికాస్ మహతో, తహసీల్దార్ విఠల్ సూచించారు. అర్హులైన ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు.
ప్రజలందరికీ మరియు నాయకులకు కోరినది ఏమంటే, ఈరోజు మనకి గవర్నమెంట్ నుంచి NFBS scheme అనేది ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. అది ఈ స్కీమ్ అనేది ఇంతకుముందే ఉంటుండే, ఇప్పుడు మళ్ళీ అది చాలా రోజుల నుండి ఆ స్కీమ్కి ఎవరు కూడా దరఖాస్తు పెట్టుకోవడం లేదు. బట్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటిని ఈ NFBS విషయమై దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయితే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అనేది మనకు ఇంతకుముందు 10,000 ఉంటుండే, ఇప్పుడు దాన్ని 20,000గా పెంచడం జరిగింది. ఈ స్కీమ్కు ఎవరు అర్హులు అంటే, ఎవరన్నా ఇంటి పెద్ద యజమాని ఎవరైనా చనిపోతే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఎవరైతే ఉన్నారో యజమాని, ఆ యజమాని చనిపోతే అతనికి ఈ యొక్క స్కీము వాళ్ళ యొక్క వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది మీ సేవలో దరఖాస్తు పెట్టుకోవచ్చు. అయితే వీళ్ళు మీ సేవలో దరఖాస్తు పెట్టుకునేటప్పుడు వాళ్ళ యొక్క అదేవిధంగా మన ఎవరైతే చనిపోయారో చనిపోయిన వ్యక్తి యొక్క ఫోటోలు, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో వాళ్ళ ఫోటోలు పెట్టాలి. అదేవిధంగా ఆధార్ కార్డు ఇద్దరిది, చనిపోయిన వ్యక్తిది మరియు ఇప్పుడు ఎవరైతే లబ్ధి పొందాలనుకుంటారో దరఖాస్తు పెట్టుకుంటారో వాళ్ళది ఒకటి, ఇద్దరి ఆధార్ కార్డులు పెట్టాలి. అదేవిధంగా ఇప్పుడు దరఖాస్తుదారు ఎవరైతే ఉన్నారో దరఖాస్తుదారు యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్ పుస్తకం కూడా దీనికి పెట్టాలి. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అనేది దీనికి జత చేయాలి. ఇవన్నీ తీసుకొని మీరు మీ సేవలో ఈ NFBS scheme కోసం మీరు దరఖాస్తు పెట్టుకుంటే దీన్ని మళ్ళీ మేము విచారణ చేసి వీటిపైన మన కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ నేరుగా మీ అకౌంట్లోనే ఏదైతే NFBS amount sanction అవుతుందో ఆ అమౌంట్ నేరుగా మీ అకౌంట్లోనే జమ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మేము ఏవైతే చెప్పామో ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా మన death certificate, family member certificate, income certificate, caste certificate, ఇవన్నీ తీసుకొని మీరు మన మీ సేవలో ఈ దరఖాస్తు వీటికి అన్నింటినీ కూడా జత చేసి మీరు NFBS application పెట్టుకోవాలని మన బోధన మండలంలోని ప్రజలందరికీ మరియు మన నాయకులకు అందరికీ, అధికారులకు అందరికీ కూడా మీ మీ ఎక్కడైతే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకు ఏ స్కీమ్లు వర్తించకపోతే కనుక ఈ స్కీమ్ 20,000 అనేది వర్తిస్తుంది. కాబట్టి వీటిని మీరు సకాలంలో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన స్కీమ్ గురించి, పథకం గురించి అవగాహన కోసం ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఇది National Family Benefit Scheme NFBS ఒక వెల్ఫేర్ స్కీమ్ ఉన్నది. దీంట్లో ఒకవేళ ఒక ఫ్యామిలీకి బ్రెడ్ వినర్ అంటే ఎవరైతే ఎర్న్ చేసి ఆ ఫ్యామిలీకి మెయిన్ బ్రెడ్ వినర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు చనిపోతే ఒక 20,000 money as a financial assistance వస్తున్నది ఆ ఫ్యామిలీకి. సో అది ఒక స్కీమ్ ఉన్నది, నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. ఇది అవగాహన కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి ఒక అవగాహన కోసం ఈ వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఎలిజిబిలిటీ అంటే ఎలిజిబిలిటీ ఒకటే కండిషన్ ఉన్నది, ఆ పర్సన్ 18 నుంచి 60 ఇయర్స్ వరకు వాళ్ళకి ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళు జనాలు 18 నుంచి 60 వరకు ఉండాలి, అదే ఏజ్ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్నారో మామూలుగా mostly wife, the legal wife, వాళ్ళు భార్య క్లెయిమ్ చేస్తున్నారు. డాక్యుమెంట్స్ కొన్ని కొన్ని వాళ్ళ దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ డెత్ సర్టిఫికేట్, ఎవరైతే చనిపోయారో వాళ్ళ డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆధార్ కార్డ్, చనిపోయిన వ్యక్తికి ఆధార్ కార్డ్, అదేవిధంగా ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఆధార్ కార్డ్ కావాలి. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్, ఇద్దరికి passport size photo, ration card ఉంటే ration card, family member certificate కంపల్సరీగా ఇవ్వాలి. అదేవిధంగా caste and income certificate, beneficiary అంటే ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో, మామూలుగా భార్య క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి భార్యకి caste and income certificate and bank passbook కూడా. ఇది కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నది, ఇది కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాలి. అండ్ మీ సేవలో ఇది అప్లై చేస్తే, మీ సేవలో అప్లై చేస్తే ఇది తహసీల్దార్ లాగిన్కి వస్తున్నది. తహసీల్దార్ గారుకి మళ్ళీ తర్వాత అప్రోచ్ చేసిన తర్వాత తహసీల్దార్ గారు రిపోర్ట్ ప్రిపేర్ చేసి ఆర్డీఓకి, సబ్ కలెక్టర్కి ఇస్తారు, సబ్ కలెక్టర్ కలెక్టర్ గారికి ఇస్తారు. అండ్ ఆ విధంగా వస్తున్నది. కాబట్టి మీకు ఇదే దరఖాస్తు చేస్తున్నా, అందరూ బోధన్ రెవెన్యూ డివిజన్కి జనాలకి దరఖాస్తు చేస్తున్నా కి వాళ్ళు కంపల్సరీగా మీ సేవలో వెళ్ళి ఈ అప్లై చేస్తే ఇప్పుడు ప్రభుత్వం ఆదేశం ప్రకారం ఇమీడియట్గా తొందరగా డబ్బులు పడుతుంది వాళ్ళ ఖాతాలో. ఈ బేసికలీ ఇది జస్ట్ ఇది చనిపోయిన వ్యక్తి మెయిన్ బ్రెడ్ విన్నర్ ఆ ఫ్యామిలీకి కంపల్సరీగా ఉండాలి. ఆ విధంగా అప్లికెంట్స్ అప్లై చేసుకోవచ్చు. మీ నియరెస్ట్ మీ సేవ సెంటర్కి వెళ్ళి అప్లై చేయండి, so that you can get the आपको ये बेनिफिट इस स्कीम का आपको मिलता. तो इसके लिए మళ్ళీ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీస్కి, ఏపీఎం ఉన్నారు, సర్ప్ వాళ్ళకి ఏపీఎం ఉన్నారు, అసిస్టెంట్ ప్రోగ్రామ్ మేనేజర్, వాళ్ళకి కూడా అప్రోచ్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా మీకు డీటెయిల్గా చెప్తారు ఎట్లా అప్లై చేయాలి, మీ సేవల్లో ఎట్లా అప్లై చేయాలి అండ్ ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి. ఈ సందర్భించి ఎంఆర్ఓ, అన్ని ఎంఆర్ఓ ఆఫీసెస్కి, ఎంపీడీఓ ఆఫీసెస్కి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ఆఫీస్లో ఫ్లెక్సీ పెడుతున్నారు. ఆ ఫ్లెక్సీలో కూడా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది రిగార్డింగ్ ఎలిజిబిలిటీ ఏమున్నది, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అది కూడా ప్రతి ఒక్క ఎంపీడీఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఫ్లెక్సీ ఈ రోజు నుంచి పెట్టడం జరిగింది. సో అన్ని జనాలకి ఇదే దరఖాస్తు చేస్తున్నా కి ఈ పథకంకి లాభం మీరు తీసుకోండి అండ్ కంపల్సరీగా మీ సేవలు వెళ్ళి అప్లై చేయండి. Thank you so much.